ఈ రాత్రికి పాయసం అది వండి అన్నం పెట్టి తనని తీరా చూసుకుని పొద్దుటి బస్కి వెళ్ళిపోదాం అక్క ఆహా మనం ఎన్నాళ్ళు వాళ్ళని విసిగించాం కదా అదంతా మర్చిపోయి మన ప్రేమను వాళ్ళకు గుర్తుండేలా చేస్తే వెంటనే బయలుదేరి వచ్చేస్తారండి లేక మర్చిపోయారా నేను మీ పెళ్ళానండి మీ లల్లినండి ఇన్నాళ్ళు మిమ్మల్ని నాన్న బాధలు పెట్టి చాలా తప్పు చేశానండి ఇంకా బామ్మగారు తిట్టడంతో నా తప్పు నాకు తెలిసొచ్చిందండి నన్ను క్షమించండి క్షమించండి నన్ను క్షమించండి నన్ను క్షమించండి వదులల్లి ఎవరైనా క్షమించబడి కాళ్ళ మీద పడతారు గాని ఇలా కౌగులించుకుని ఉక్కిరి చేసారు చేశారు చూడలేతాంబా నీ ప్రేమంతా ఇవాళ కురిపించాక రేపటి కాస్త ఉంచు రేపటి సంగతి ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు అయితే ఇప్పుడు ఏం చేయాలి నన్ను ఎత్తుకోవాలి నన్ను ఎత్తుకోవాలి నిన్ను ఎత్తుకోవాలా సర్లే ఎత్తుకుంటాను రూట్ బస్ ఉంటున్నావా నన్ను క్షమించండి రూట్ బస్ ఇప్పుడు కాదు రేపు ఉదయం ఆరు గంటలకు వస్తుంది మీరు రాకముందే ఈ పాట వేసి తబాష చేద్దామనుకున్నాను రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను పాట మనం ప్రేమించుకోబోతున్నాం కదా ఆ ప్రేమ బామకు తెలియకుండా ఉండాలని వెరీ అంటే ఓహో అదా షార్ట్ కాదండి It's not. Cindy. <laughs> <laughs> విడిచి వెళ్ళటం నాకు బాధగానే ఉంది కానీ వెళ్ళక తప్పడం లేదు నేను వెళ్ళిపోయానని తెలిసాక ఎవరి తిరా ఇదిని మీరు అడిగితే మీ పెళ్ళానండి అని చెప్పడానికి నేను ఉండను కదా అందుకే మీరు త్వరగా వచ్చేయండి సావిత్రి నేను పట్నం వెళ్తున్నాను మీ బావగారిని బాగా చూసుకో フ<啊> <laughs> పతివ్రత పతివ్రత వాల్మీకి రాయలేదు మీ చరిత రామాయణ గాథ కాదు మీ చరిత శీలానికి సీతలే సావిత్రి మాతలే అయినా Hey, Pati రాసి పెరిగి ఉంది కొంపటేసి పట్నం కానీ పారిపోయిందా ఆ రాత్రి పూలు జల్లి ప్రేమ గురిపించినప్పుడే అనుకున్నాను ల లారే తమ్ముడు ఒరేయ్ వయ్ బ్రాయ్ రాయ్ ఇలా రా రా ఏంటి అనయా రే రాయ్ ఇలా రా ఇలారా చూడ చూడరా ల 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 వెల్లికాలు అది కాదు బామ్మ తమ్ముడి పిల్ల పట్నం పడిపోయింది నా వదిలి కూడా పట్టం వెళ్ళిపోయింది పెళ్ళాలు కనపడకుండా పోయారని సిగ్గు లేకుండా ఏమిట్రా పిచ్చి గంతులు కలిత ఎంత పెద్ద బిల్డింగ్ చూడు అంత పెద్దది ఎలా కట్టుంటారు ఆ పడుకోబెట్టి కట్టి నిలబెట్టింటారు అంతే కదా అదేమిటి సవీంద్ర భారతి ఏం భారతి సవీంద్ర భారతి ఇదే ఎనభై నెంబరు అయితే ఇదే మా శగుతులు ఇల్లు రా నీకు సరిగ్గా తెలుసా నేను మాత్రం ఇంతకు మునుకొచ్చానా అంతే సరిపోయింది కదా తలుపు కొట్టి పిలిస్తే సరి రా. ఎవరు మీరు శకుంతల కోసం వచ్చామండి శకుంతల పేరు అది కానండి ఇది ఎనభై నెంబర్ ఇల్లేనా అవును ఎనభై నెంబర్ ఇల్లే అయితే ఇది మా శకుంతల ఇల్లే రాక ఏ చెప్తుంటే మీ కాదు ఇక్కడ చెక్కు లేదు గిక్కు లేదు వెనండి అది కాదండి మా ఎవరా పాప ఆ పాప ఎవరాది నీకే పానకల పడకలగా వెళ్ళండి వెనండి అక్క పాప ఆ పాప సగం బట్టే కట్టుకుందే అదేం కట్టుకుంటే నీకెందుకు అవును నాకందుకు ఏ నేనలా బజార్కి వెళ్ళొచ్చేసరికి నా ఇంట్లో దూరారు నువ్వెళ్ళి తలుపు కొట్టకు ఆయన పానకం తయారు చేసే పనిలో ఉన్నారు నేను ఎవరినో తెలుసా ఆయన పెళ్ళాన్ని ఓహో అయితే వెళ్ళి తలుపు కొట్టు చెప్తుంటే కాదు సిగ్గులేదు నువ్వెందుకు వచ్చావా ఎప్పుడొచ్చావా కూరలు కొనేసావా చూడండి అమ్మా మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను ఏమి అనుకోకండి ఈ మగాడి బుద్ధిలే ఇంత పది నిమిషాలు పెళ్ళాం ఇంట్లో లేకపోయేసరికి ఇంకొక ఆడదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడతారు అక్క మనం వెంటనే మన ఊరిపోతే ఎలా ఉంటుంది నీ మొహోలా ఉంటుంది అప్పుడే ఇంటి మీద బెంగ పెట్టుకున్నావా అది కాదక్క ఆ ఇంటాయిన గురించి ఆవిడ ఏమందో విన్నావుగా మన వాళ్ళిద్దరూ అక్కడ పుట్టిన ఊరు వదలమంటే వదలలేని వాళ్ళు కట్టుకున్న వాళ్ళకి అన్యాయం చేయడమా అవునవును కదా